అచ్చం బేకరీలో కొన్నట్టే బేకరీ స్టైల్లో ఎగ్స్ వాడకుండా అవెన్ లేకుండా మన గ్యాస్ పొయ్యి మీదే హోమ్ మేడ్ బన్ అయితే చేసుకోవచ్చు. మంచి కలర్తో సాఫ్ట్గా దూదిలాగా మనం బేకరీలో కొన్నట్టే చాలా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా అలాగే వస్తాయండి. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు బన్స్ అడిగినప్పుడు బేకరీకి వెళ్లకుండా చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం, వచ్చేయండి. మరి ప్రిపేర్ చేసుకునే విధానము, ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక టీ స్పూను డ్రై ఈస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకే 3 టీ స్పూన్లంతా పంచదార అయితే వేసుకుందాం. అలాగే కొంచెం ఒక పించ్ అంతా అన్నట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం మర్చిపోయా నేను, కొద్దిగా ఒక పించ్ అంతా ఉప్పు అయితే వేసుకోండి. ఇందుట్లోకి పాలైతే వేసేసుకుందాం. ఈ విధంగా పాలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. 10 నిమిషాలకి పంచదార బాగా మెల్ట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందుట్లోకి ఒక టీ స్పూన్ ఈస్ట్కి నేనైతే 1.5 కప్పు మైదా పిండి అయితే వేసుకున్నాను. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే కనుక గోధుమ పిండి అయినా వాడొచ్చు. ఒక టేబుల్ స్పూన్ అంతా వంట నూనె వేసాను. అలాగే ఇంకా ఈ పాలతోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పిండి కనుక డ్రైగా అనిపిస్తుంది అనుకుంటే కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు, మళ్ళీ నీళ్ళేమీ వేసుకోకండి. ఈ విధంగా అంత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత చేత్తో పిండిని బాగా నలుపుకుంటూ, అంటే బాగా నీడ్ చేసుకుంటూ నాదుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మనము ఎంత బాగా నీడ్ చేసుకుంటామో, అంటే ఎంత బాగా నాదుకుంటామో, రొట్టె పిండికి చపాతీ పిండికి పిండిని ఎలా నాదుకుంటామో ఆ విధంగా బాగా నీడ్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా బాగా సాఫ్ట్గా రావాలి. ఎటు చేసినా మనకు బాగా సాఫ్ట్గా స్మూత్గా కనిపించాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక 5-6 నిమిషాల పాటు ఇక్కడ చూపించిన విధంగా బాగా నీడ్ చేసుకోండి. అప్పుడే పిండి అనేది బాగా ప్లఫీగా అయ్యి బన్స్ కూడా లోపల పిండిగా లేకుండా బాగా ప్లఫీగా బాగా చక్కగా పొంగి మెత్తగా దూదిలాగైతే వస్తాయి, అచ్చం బేకరీలాగా. ఈ విధంగా సెట్ చేసుకొని దీన్నైతే ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోండి. పైన అనేది ఈ విధంగా రావాలన్నట్టు ఈ విధంగా సెట్ చేసుకొని అదే బౌల్లోకి పెట్టేసుకొని పిండి పైన డ్రై అవ్వకుండా ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను ఆయిల్ బ్రష్తో. ఆయిల్ బ్రష్ లేదంటే చేత్తో అయినా అప్లై చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మూత క్లోజ్ చేసుకొని ఒక 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటలకి మనకి పిండి అనేది డబల్ క్వాంటిటీలో ఇంక్రీజ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు దీన్నైతే మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు బాగా నీడ్ చేసేసుకుందామండి.
ఈ బౌల్లో నుంచి సపరేట్ తీసేసుకొని ఒక పీట మీద కానీ లేదంటే ఈ విధంగా ఒక చెక్క మీద కానీ వేసేసుకొని లైట్గా చేతికి నూనె రాసేసుకొని లేదంటే నెయ్యి మీకు ఏది కావాలంటే అది రాసేసుకొని ఈ విధంగా పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాలు నీడ్ చేసుకొని సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సెట్ చేసుకొని మనకి బన్స్ ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా 4 పీసెస్ చేస్తే పెద్ద పెద్దగా వస్తాయనేసి 8 పీసెస్ అయితే చేశాను. తర్వాత బన్స్ని మనము ఈ విధంగా షేప్ వచ్చేలాగా బన్స్ షేప్ లాగా చేసేసుకొని ఆయిల్ అప్లై చేసి పిండిని డస్టింగ్ చేసిన కేక్ మౌల్డ్లోకి అయితే సెట్ చేస్తున్నాను. కావాలంటే మీరు కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా పైన లైట్గా ఇవి డ్రై అవ్వకుండా ఈ విధంగా నేను ఇక్కడ పాలు అలాగే పంచదార మిక్స్ చేసి పెట్టానండి. అవైతే అప్లై చేశాను. పాలు పంచదార మిక్స్ చేసింది. ఈ విధంగా మీద క్లోజ్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము స్టీమ్ చేసుకోవడానికి బన్ని బేక్ చేసుకోవడానికి ఈ విధంగా లోతుండే అడుగు మందంగా ఉండేది ఒకటి బోగండి లాంటిది సెట్ చేసుకోవాలి. కుక్కర్ ఉంటే కుక్కర్ అయినా పెట్టుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్లో దాన్ని హీట్ చేసుకోవాలి. మనకి 10 నిమిషాలకి ఈ విధంగా బన్స్ అయితే బాగా పొంగింటాయి, కొంచెం ఇంక్రీజ్ అయ్యి ఉంటాయి సైజ్ అయితే. మళ్ళీ పాలైతే పైన ఈ విధంగా బ్రష్తో అప్లై చేసి కావాలంటే ఈ విధంగా నువ్వులు వేసుకోవచ్చు. నేను నువ్వులైతే వేస్తున్నాను, బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, పిల్లలకి చూడడానికి కూడా చాలా బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనేసి. మనం పాలు పంచదార అప్లై చేసుకోవడం వల్ల బన్ అనేది పైన సాఫ్ట్గా వస్తుందండి, డ్రై అవ్వకుండా. అలాగైతే మిక్స్ చేసి పెట్టుకొని బ్రష్తో మధ్య మధ్యలో అప్లై చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. బాగా హీట్ అయిందన్నట్టు ఇప్పుడు ఈ కేక్ టిన్ అయితే సెట్ చేసేసుకుందాం. నిదానంగా సెట్ చేసుకోండి, బాగా హీట్ అయి ఉంటుంది కదా, మళ్ళీ చేతులు కాలుతాయి. ఈ విధంగా మిడిల్లోకి సెట్ చేసుకోవాలి, సైడ్కి అంటనింకి సెట్ చేయొద్దండి. నేనైతే దీన్ని ఒక 30 to 40 minutes అలాగా బేక్ చేశాను. ఒక 30 మినిట్స్కే తీసేయండి. 30 మినిట్స్కే చక్కగా బేక్ అయిపోతాయి. మంచి కలర్తో మనకి బేకరీ స్టైల్లో చూడ్డానికి అచ్చం బయట కొన్నట్టే వచ్చాయి కదా. చూడండి, పైన ప్రెస్ చేసి చూస్తే కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మనం ఇలా ప్రెస్ చేస్తే మళ్ళీ అదే పొజిషన్కి వస్తే మనకి రెసిపీ అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. పర్ఫెక్ట్గా చూసారు కదా, అస్సలు లొట్టలు పడకుండా మళ్ళీ పైకి వచ్చి సెట్ అవుతుంది దాని పొజిషన్కి అన్నట్టు. ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా మనకి ఈ రెసిపీ అయితే కుక్ అయినట్టు. లోపల కూడా పిండి పిండిగా లేకుండా చాలా సాఫ్ట్గా స్పాంజీగా చూడండి బన్ లాగే వచ్చింది కదా. బన్ లాగే అనడం కన్నా బన్నే అనొచ్చండి, ఇంకా బన్నే చేసాం కదా.
ఇక నుండి బయటికి బేకరీకి వెళ్ళి కొనుక్కునే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఈ విధంగా మీరు కూడా బన్ అయితే చేసుకోవచ్చు. మరి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి వీలుంటుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇక్కడ పల్లీలతో పీనట్ బటర్ అయితే చేశాను. పిల్లలకి ఈ విధంగా బటర్ని అప్లై చేసి అయితే ఇస్తున్నాను. హెల్దీగా నేనైతే వీలైనంత వరకు ఇంట్లోనే చేసి పెట్టడానికి ట్రై చేస్తానండి. పిల్లలకి బయట నుండి తెచ్చి పెట్టడం కొద్దిగా మేమైతే అవాయిడ్ చేస్తున్నామన్నట్టు. తప్పకుండా మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్తో షేర్ చేసుకోండి. Thank you for watching.